YouTube channel. మీరు చూస్తున్నారు మాస్టర్ టీవీ, నేను మీ విజయ్ కుమార్. ఎస్, మరి ఈరోజు క్లాస్లో హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించినటువంటి ఎడ్యుకేషన్ పేపర్ 2లో మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్ అయినటువంటి చాప్టర్ ఒకటి ఉంది. అందులో సబ్ టాపిక్ ఈరోజు గిజుబాయ్ బదేకా గురించి మనమైతే క్లాస్ అయితే మరి చూడబోతున్నాం అనమాట. సో ప్రతి ఒక్కరు కూడా వీడియోని తప్పకుండా దయచేసి లైక్ చేయండి, ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇక సెకండ్ చాప్టర్ చూసినట్లయితే ఒకసారి మనకు ఈ యొక్క సెకండ్ చాప్టర్లో దాదాపుగా మనకు 15 నుంచి 17 మార్కులు కవర్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇందులో సబ్ టాపిక్ ప్రతి దానిపైన ఖచ్చితంగా వీడియో చేయబడుతుంది, ఖచ్చితంగా కంటిన్యూగా వీడియోస్ వస్తూనే ఉంటాయి. ఈ రోజు మన యొక్క టాపిక్ ఈ వీడియోలో భారతీయ మరియు పాశ్చాత్య విద్యా తత్వవేత్తలు మొత్తం ఒక 12 మంది ఉన్నారు ఇక్కడ. ఒక్కొక్కరి గురించి ఖచ్చితంగా నేర్చుకోవడం చాలా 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 వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎందుకు నేర్చుకోవాలా వీళ్ళ గురించి, ఏం నేర్చుకోవాలా సార్ ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే కనుక ఒకసారి నేను చెప్తాను, జాగ్రత్తగా వినండి. సో వీళ్ళు ఎప్పుడు పుట్టారు, ఎప్పుడు చనిపోయారు అనేది ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి. ఎందుకు గుర్తుపెట్టుకోవాలా సార్? ఆ బలగం సినిమాలో కొమరయ్యనే ఇప్పటి వరకు ఎందుకు చచ్చిపోయాడో తెలియదు మాకు. అది గుర్తొచ్చినప్పుడు టీ పెట్టుకొని ఊర్లల్లో ఆ సినిమా చూసి ఏడుస్తారు అంటే ఆయన ఎందుకు చచ్చిపోయిండో కానీ మనకు తెలియదు. కానీ ఇక్కడ మాత్రం వీళ్ళు చచ్చిపోతా చచ్చిపోతా నేను చచ్చిపోతేనే ఖచ్చితంగా నీకు హాస్టల్ వార్డెన్లో లేదంటే డిఎస్సిలో ఖచ్చితంగా నా వల్ల నీకు బిట్ వస్తుందని చెప్పి మరి చచ్చిపోయారు కాబట్టి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉందన్నమాట. సో జస్ట్ జోక్ చేశాను. సో మనకి ఇక్కడ చాలా మంది మరి తత్వవేత్తలు అయితే విద్యా తత్వవేత్తలు అయితే ఉన్నారు. సో అందులో మనం ఈ రోజు ఈ యొక్క వీడియోలో డిస్కస్ చేయబోయేది Gijubhai. So Gijubhai is very very important అయినటువంటి టాపిక్ అండి. సో మనకు ఈయన మన దేశ విద్యారంగంలో గీజుబాయ్ ప్రముఖ విద్యావేత్త. ఎస్, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మరి విద్యావేత్తలు అయితేనే కదా ఇందులో మనకి ఈ యొక్క చాప్టర్ లో పెట్టడం జరిగింది. ఇతని యొక్క పూర్తి పేరు వచ్చేసి గిరిజాశంకర్ బదేకా అని చెప్పేసి గుర్తుపెట్టుకోండి. సో నేను గన్ షాట్ అయినటువంటి పాయింట్స్ చెప్తాను. సో మీరు ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఖచ్చితంగా ఇవి గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. సో వీళ్ళు ఎప్పుడు పుట్టారు, ఎప్పుడు చనిపోయారు అనేది గుర్తుపెట్టుకోవాలి. తర్వాత వారి యొక్క ప్రత్యేకతలు ఏంది, రచనలు ఏంది, జీవితం గురించి ఏమైనా చెప్పిర్రా, తర్వాత విద్య గురించి ఏం చెప్పారు, ఉపాధ్యాయుడికి విద్యార్థికి సంబంధం ఎలా ఉండాలి, పాఠ్య ప్రణాళిక ఏ విధంగా ఉండాలి, విద్య యొక్క లక్ష్యాలు ఎలా ఉండాలి, బోధన పద్ధతులు ఎలా ఉండాలి, విద్య గురించి ప్రత్యేకమైనటువంటి ఏమైనా స్టేట్మెంట్స్ ఇచ్చారా, ఇవన్నీ కూడా మనము విద్యా తత్వవేత్తల గురించి చదివేటప్పుడు ముఖ్యంగా గుర్తుపెట్టుకోవాల్సినటువంటి అంశాలు, రైట్. ఇక 1885 నవంబర్ 15న సౌరాష్ట్రలోని, సౌరాష్ట్ర అంటే గుజరాత్ అండి, చింతల్లో జన్మించారనమాట. సో మరి జన్మించినటువంటి ప్రాంతం, తేదీ గుర్తుపెట్టుకోండి, ఓకేనా. నెక్స్ట్ చూసినట్లయితే భారత స్వతంత్ర సమర గాంధీ గారు తలపెట్టిన సత్యాగ్రహంలో భాగంగా శరణార్థుల శిబిరాల్లో నివాసం ఉండి సూరత్లో వానర పరిషత్తు అక్షర జ్ఞాన యోజన ప్రారంభించారు. ఈ 2 పాయింట్స్ అనేవి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి, గుర్తుపెట్టుకోవాలి మీరు. సో ఈ 2 points very very important, right. అయితే మాంటిసోరీ పద్ధతిలో నవీన బోధనకు శ్రీకారం చుట్టాడు ఈయన గిజుబాయ్. మాంటిసోరీ పద్ధతిలో నవీన బోధనకు శ్రీకారం అయితే చుట్టడం అయితే జరిగిందనమాట, రైట్. ఎప్పుడు ఈయన పరమపదించారనేది గుర్తుపెట్టుకోవాలా. 1939 జూన్ 23వ తేదీన మరి పరమపదించడం అయితే జరిగిందనమాట. సో ఇట్లాంటి ముఖ్యమైనటువంటి పాయింట్స్ మీకు ఎగ్జామ్లో 100కి 100% దీనిపైన బిట్టు అడగడానికి అవకాశం ఉన్నటువంటి పాయింట్స్ చెప్తున్నాను, జాగ్రత్తగా మరి ఒక వైట్ పేపర్లో అండర్లైన్ చేసుకోండి, ఈయన యొక్క పాయింట్స్ అన్ని రాసుకోండి, ఒక పేజీలో ఈజీగా సరిపోతుంది, రైట్. ఇక పుస్తకాలను రచించారు. ఏ పుస్తకాలండి? వీటిలో ప్రధానంగా 2 పుస్తకాలు అయితే ఉన్నాయన్నమాట. సో ఈ 2 పుస్తకాలలో మనకు ఒకటి పగటి కళ, ఇంకొకటి మాస్టర్. సో ఈజీ గుర్తుపెట్టుకోవచ్చండి. సో మాస్టర్ టీవీలో మనం ఈ యొక్క లెసన్ వింటున్నాము. మాస్టర్ అనేటటువంటి ఒక బుక్ రాశాడు, గుర్తుపెట్టుకోండి. అండ్ పగటి కళ, సో మరి ఎంతో మంది గవర్నమెంట్ జాబ్ కొట్టాలని పగటి కళలు కూడా అంటారు. ఆ 2 పుస్తకాలు అయితే రాయడం జరిగింది. జీవిత తత్వం గురించి చూసినట్లయితే గీజుబాయి అభిప్రాయంలో వ్యక్తి వికాసం మొదటగా స్వ పర తేడాలతో మొదలవుతుందని చెప్పేసి చెప్పారు. స్వ అంటే మరి నేను, తర్వాతనే పర మరి ఇతరులకు సంబంధించి మరి ఇవ్వకూడదన్న స్వార్థంతో మొదలవుతుంది. ఇక్కడ చూడండి, తనకు సంబంధించినటువంటి వస్తువులను ఇతరుల నుంచి వేరు చేయాలని, తనవైనవేవి ఇతరులకు ఇవ్వకూడదన్న స్వార్థంతో మొదలవుతుందని చెప్పడం అయితే జరిగిందనమాట. సో వ్యక్తిలోని శక్తులు విలువైనవి, వాటిని మరి సృజనాత్మకంగా వినియోగించడమే వ్యక్తిత్వ వికాసానికి అవసరమవుతుందని అన్నారనమాట. సో ఈ పాయింట్ వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో గీజుబాయి గారు వ్యక్తిలోని శక్తులు అనేటివి చాలా విలువైనవి, వాటిని సృజనాత్మకంగా వినియోగించడమే వ్యక్తి వికాసానికి అవసరమవుతుందని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ముఖ్యమైనటువంటి పాయింట్స్ ఇంకా గనక చూస్తే గనక విద్యాతత్వం, గీజుబాయి విద్యావేత్తగా సుప్రసిద్ధులు తెలిసిందే. సో మనం చెప్పాము గుజరాత్లో మరి సౌరాష్ట్రలో పుట్టిండు కాబట్టి ఈయన గుజరాత్లో దక్షిణామూర్తి అనే విద్యా సంస్థను స్థాపించారండి. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇది మీకు పాయింట్ ఆఫ్ ఎగ్జామ్లో ఖచ్చితంగా, పాయింట్ ఆఫ్ వ్యూ ఎగ్జామ్లో ఖచ్చితంగా బిట్ అయ్యేటటువంటి అవకాశం అయితే ఉందన్నమాట. సో ఇక సౌరాష్ట్ర అంటే మనకు గుజరాత్ రాష్ట్రం ఆయనను ఒక ఉత్తమ విద్యావేత్తగా పరిగణించిందనమాట, పరిగణించసాగింది. సో గుజరాత్ అనంగానే గుర్తుకు రావాల్సింది మనకు గీజుబాయ్. గీజుబాయ్ గుజరాత్. ప్రతి పిల్లవాడిలోని అంతరశక్తులు వెలికి తీయాలని గిజుబాయ్ తన విద్యా విధానంలో ప్రతిపాదించాడు. Very very important. ప్రతి పిల్లవాడిలో కూడా ఆల్రెడీ అంతర్గత శక్తులు ఎన్నో ఉంటాయి, వాటిని మరి వెలికి తీయాలి, బయటికి తీయాలని చెప్పేసి గిజుబాయ్ తన విద్యా విధానంలో ప్రతిపాదించాడు అనమాట. పిల్లలకు స్వతంత్రం అవసరమని వారు పెరుగుతున్నటువంటి విధానంలో ఉపాధ్యాయుడు తన వంతు పాత్రను పోషించాలన్నాడు. పిల్లలకు మరి స్వేచ్ఛనివ్వాలి, ఖచ్చితంగా వాళ్ళు పెరుగుతున్నటువంటి విధానంలో ఉపాధ్యాయుడు తన వంతు పాత్రను పోషించాలి అని చెప్పడం అయితే జరిగిందనమాట. విద్యా ప్రక్రియలో మరి ఉపాధ్యాయుడు, విద్యార్థి మరియు మరి ఉపాధ్యాయుని మధ్యలో ఎలాంటి వాతావరణం ఉండాలి ఇక్కడ చెప్పడం జరిగింది చూడండి. విద్యా ప్రక్రియలో ఉపాధ్యాయుడు విద్యార్థి మధ్య ప్రేమ వాతావరణం కల్పించడం ద్వారా మరి అధ్యయనం అనేది వేగతరం అవుతుందని చెప్పేసి అభిప్రాయపడ్డాడు అనమాట. ఒక ప్రేమతో కూడినటువంటి వాతావరణం కల్పించబడాలి. సో విద్యార్థి ఉపాధ్యాయుడి మధ్యలో అప్పుడు మరి అధ్యయనం ఏ విధంగా అంటే వేగంగా ఉరకలేస్తుందని చెప్పేసి చెప్పడం జరిగిందనమాట. ఇక విద్యను సమగ్రంగా గ్రహించగలుగుతాడు ప్రతి పిల్లవాడు. ఒక ప్రత్యేకమైనటువంటి మూర్తిమత్వాన్ని పొంది ఉంటాడు. అతని సహజ ప్రవర్తన మరి ప్రకృతికి దగ్గరగా ఉన్నప్పుడు ఎదుగుతాడు, మంచిని గ్రహించగలుగుతాడు అని చెప్పడం జరిగింది. సో విద్యా విధానం ఏ విధంగా ఉండాలని చెప్పాడు చూడండి. ఈ 2-3 పాయింట్లు వెరీ వెరీ ఇంపార్టెంట్. అతని సహజ ప్రవర్తన ప్రకృతికి దగ్గరగా ఉన్నప్పుడు ఎదుగుతాడు, మంచిని గ్రహించగలుగుతాడు విద్యార్థి అని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక మరి విద్యా లక్ష్యాల్లో ఈ పాయింట్స్ అనేవి వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఇక్కడ మనకు బిట్ ఏరియా అవుతుందన్నమాట, బిట్ ఫ్రేమ్ చేయగలుగుతాడు ఎగ్జామినర్. ఎందుకు సార్ అంటే ఇక్కడ చూడండి, విద్యా లక్ష్యాల్లో ఈ యొక్క 4-5 పాయింట్లు ఉన్నాయి. ఇక్కడ ఏవైనా 4 పాయింట్లు ఇచ్చేసి అందులో ఒకటి కానిది అయినది ఏదో ఒకటి యాడ్ చేసేసి అయినది కానిది గుర్తించమని చెప్పవచ్చు. కాబట్టి ప్రతి పిల్లవాడిలో అనేక మంచి గుణాలు, శక్తులు ఉన్నాయి. విద్య వాటిని వెలికి తీయడమే సరైన వాతావరణం, మరి వాటిని వెలికి తీయడానికి సరైనటువంటి వాతావరణం కల్పించాలని చెప్పాడనమాట. సో విద్య భయరహితమైనటువంటి మనోవృద్ధిని పెంపొందించాలి. అంటే ఏదో భయంకరమైనటువంటిది దానిగా ఉండకూడదు, భయరహితంగా ఉండాలి. సో అప్పుడే మంచి మరి దానికోసానికి ప్రేమ వాతావరణం కల్పించాలి. ఈయన ఎక్కడైనా సరే ప్రేమ వాతావరణం, ప్రేమ వాతావరణం అంటాడు, గుర్తుపెట్టుకోండి. రైట్. పాఠశాలలు కేవలం నియమాలకే కాకుండా విద్యార్థుల యొక్క శీల నిర్మాణ కేంద్రాలకు మరి నిలయాలుగా మారాలి. సో మరి పిల్లవాడు స్కూల్కి వచ్చిన వెంటనే స్ట్రిక్ట్గా, సో నువ్వు అట్లనే ఉండాలి, నువ్వు ఇట్లనే చేయాలి, నువ్వు అది ఇది అని చెప్పేసి నియమాలకే కాకుండా పాఠశాలలు అనేటివి శీల నిర్మాణ కేంద్రాలకు నిలయాలుగా మారాలని చెప్పడం జరిగింది గీజుబాయి. స్వీయ క్రమశిక్షణ ప్రతి జీవికి అవసరమని, అది విశ్వాసపూరితమైనటువంటి అభ్యసనంలో భాగంగా అందివ్వాలని చెప్పాడనమాట. స్వీయ క్రమశిక్షణ ప్రతి జీవికి అవసరమని చెప్పాడనమాట. విశ్వాసపూరితమైనటువంటి అభ్యసనంలో భాగంగా అది అందించాలి పిల్లవాడికి అని చెప్పడం జరిగింది. సో జీవితంలోని ప్రతి అనుభవాన్ని అభ్యసనంలో చొప్పించేలా ఉండాలి అని చెప్పడం జరిగిందనమాట. ప్రతి అనుభవం మన జీవితంలో మనము ఫేస్ చేసేటటువంటి ప్రతి అనుభవాన్ని కూడా అభ్యసనంలో మరి పొందుపరిచే విధంగా చొప్పించేలా ఉండాలని చెప్పడం జరిగిందనమాట. సో పాఠ్య ప్రణాళిక మీద మరి గీజుబాయి ఏం మాటలు చెప్పారు? సో గీజుబాయి ప్రత్యేకంగా పాఠ ప్రణాళికను సూచించలేదు. వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి. సో ఇలా కూడా అడగడం జరుగుతుంది, బిట్ ఫ్రేమ్ అవ్వచ్చు. సో అయితే చాలా హానికరంగా ఉన్నాయన్నారు ఇప్పుడు ఏదైతే, కానీ ప్రస్తుతం మరి పాఠశాలలో బోధిస్తున్నటువంటి విషయాలు కానీ విధానాలు కానీ బాలలకు చాలా హానికరమైనవిగా ఉన్నాయన్నారు. ఈ విధానానికి స్వస్తి పలకాలని ఒక నూతన విధానం కావాలన్నారు గీజుబాయి గారు. సో వెరీ వెరీ ఇంపార్టెంట్ అన్నమాట. సో 1 నుంచి 100 వరకు అంకెలు అప్పజెప్పడం కానీ, ఎక్కాలు తడుముకోకుండా వల్లవేయడము, లెక్కలు క్రమంగా తప్పకుండా సరిగా చేయడం, ఇది కాదండి, ఇది కాదు, ఇది కాదు మనం నేర్చుకోవాల్సిందంటాడు. సో పాఠ్యాంశాల్లో శుభ్రత కూడా ఒక అంశంగా ఉండాలని చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఏదో వచ్చినమా పిల్లవాడికి మనము బట్టి పట్టించినమా లెక్కలు అప్పచెప్తుండా ఇక అంత బానే ఉందా అని కాదు. పిల్లల్లో సహజంగా కుతూహలం రేకెత్తించి బయట ప్రపంచానికి దాన్ని అన్వయించేలా చేయడంలో దానికి సార్థకత మరి లభిస్తుందని చెప్పడం జరిగింది. అవసరాన్ని బట్టి మరి దానికి సంబంధించిన విషయాన్ని అందుబాటులో ఉన్న సాధనాల ద్వారా తెలుసుకుంటాడు. పాఠ్యాంశాల్లో శుభ్రత కూడా ఒక అంశంగా ఖచ్చితంగా ఉంచాలని చెప్పడం జరిగింది. సో గీజుబాయి గారు. రైట్. ఇక బోధనా పద్ధతి గురించి చూసినట్లయితే టీచర్ నచ్చకపోవడం ఒకటైతే, మరి ఆ పిల్లలు అంటే పాఠాలు వినకుండా పిల్లలు అల్లరి చేయడానికి గల కారణము రెండు చెప్పాడు. ఒకటి టీచర్ నచ్చకపోవడం ఒకటైతే, పాఠం చెప్పే తీరు నచ్చకపోవడం మరో కారణం. ఈ రెండు కారణాల వల్లనే పిల్లలు పాఠాలు సరిగా వినకపోవడం మరియు అల్లరి చేయడానికి కారణం అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే ఈ యొక్క పాఠాలు బోధించేటప్పుడు కథలకు ఇటు బోధన పద్ధతిలోనూ అటు జీవితాల్లోనూ ఒక ప్రత్యేక స్థానం ఉంది అని చెప్పడం జరిగింది. సో కథల ద్వారా మరి బోధించినట్లయితే ఖచ్చితంగా వాడు నేర్చుకుంటాడు. సో ఆ కథలో సందేశం ఏమిటో తెలుసుకొని అది వివరించగలిగే చాతుర్యం ఉండాలి నీకు అని చెప్పగలిగాడు అనమాట. సో గిజూబాయి గారు బోధనా పద్ధతిలో కథలకు పెద్దపీట వేశాడని చెప్పవచ్చు. అయితే ఇక పిల్లలను తప్పులు చేయనివ్వాలి అని చెప్పాడు. వాటిని దిద్దకూడదంటాడు, మాటి మాటికి తప్పులు ఏంటో వారికి చెప్పకూడదు అంటాడు. ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ బిట్, అంటే ఇంపార్టెంట్ పాయింట్. ఎవరు కూడా చెప్పలేదు ఇలా. నేను ఎవరైనా పిల్లల్ని తప్పు చెయ్యనివ్వద్దు అని చెప్పారు, కానీ ఈయన ఏం చేయమంటాడంటే పిల్లల్ని తప్పులు చెయ్యనివ్వాలి, సో వాటిని సరిదిద్దకూడదు, మనం మాటి మాటికి తప్పులేంటో వారికి చెప్పకూడదు. వాళ్ళ ముందు మంచి ఆదర్శాలను ఉంచినట్లయితే సో ఇలా పిల్లలకు తెలియకుండానే వారి లోటుపాట్లను సరిచేయవచ్చు, ఇది సహజంగా జరుగుతుందని చెప్పాడనమాట. సో బోధనా పద్ధతి ఆ విధంగా ఉండాలని చెప్పాడనమాట. సో బోధన పద్ధతిలో మరి ఇక్కడ రెండు పాయింట్లు చూడండి. సో పాఠాలు వినకపోవడానికి గల కారణం టీచర్ నచ్చకపోవడం, పాఠం చెప్పే తీరు నచ్చకపోవడం, కథలకు పెద్దపీట వేయాలని చెప్పాడు, పిల్లలను తప్పులు చెయ్యనివ్వాలని చెప్పడం జరిగింది. ఇక ఉపాధ్యాయుడు విద్యార్థి, సో వీరి మధ్యలో సంబంధం ఏ విధంగా ఉండాలి? ఉపాధ్యాయుడు ఒక ఉద్దండ పండితుడు కాకపోయినా పర్లేదు, కానీ మరి పిల్లలను ఆదరించి వారి వ్యక్తిత్వ వికాసానికి తగిన కృషి చేసేవాడిగా ఉండాలన్నారు గిజూబాయి గారు. ఎస్, పండితుడు కాకపోయినా పర్లేదు కానీ వారి వ్యక్తిత్వ వికాసానికి తగిన కృషి చేసేవాడిగా ఉండాలన్నారు గిజూబాయి. సో పిల్లలు తక్కువగా మరి చదివినా కానీ నెమ్మదిగా నేర్చుకున్నా పర్లేదు, కానీ మరి చదివి అలసిపోకూడదని చెప్పేసి అభిప్రాయపడ్డారనమాట. ఒక అంశాన్ని పిల్లలు చదివి అలసిపోతే గనక ఆ సబ్జెక్టుకు జోలికి మరి ఇంకొకసారి పోడు, దానిపైన భయం ఏర్పడుతుందని అభిప్రాయపడ్డాడు గిజూబాయి. అంటే సంతోషంగా చదవగలగాలి, ఎంజాయ్ చేయగలగాలి, సో మరి చదివి అలసిపోకూడదు అది అని చెప్పేసి చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక క్రమశిక్షణ గురించి చూసినట్లయితే మనము ఇక్కడ కొన్ని పాయింట్స్ చెప్పడం జరిగింది క్రమశిక్షణ గురించి. సో ప్రస్తుత ప్రాథమిక పాఠశాలలో నేర్పే బోధన పిల్లలకు హానికరంగా ఉందని చెప్పాడనమాట. సో నేడు పరీక్షలు కానీ పోటీలు కానీ బహుమతుల ద్వారా విద్యార్థుల్లో జ్ఞానం చూడడం జరుగుతుంది. దీని ఫలితంగా విద్యార్థులతో అనైక్యతగా ఈర్ష్య కానీ ద్వేషాలు కానీ క్రమశిక్షణ రాహిత్యం, దెబ్బలాటలు మరి వ్యాపిస్తున్నాయి అని చెప్పడం అయితే జరిగిందనమాట. ఇక ప్రత్యేకతలు చూసినట్లయితే మరి ఇక గుజరాత్ మహోపాధ్యాయుడు గిజూబాయ్, గుజరాత్ అనగానే మనకు మరి గిజూబాయ్ గుర్తుకు రావాలి. సో ఈయన మరి దక్షిణామూర్తిని స్థాపించి మాంటిసోరి పద్ధతిలో బోధనకు శ్రీకారం చుట్టాడు. సో ఈ పాయింట్లు మళ్ళీ కూడా రిపీట్ అయ్యాయండి. So very very important. So ఈయన గురించి ఖచ్చితంగా ఎగ్జామ్లో ఖచ్చితంగా బిట్టు వచ్చేటటువంటి అవకాశం అయితే ఉంది. సో నేను మెయిన్ మెయిన్ పాయింట్స్ హైలైట్ చేసి చెప్పడం అయితే జరిగిందనమాట, మెయిన్ పాయింట్స్, ఓకేనా. సో మీకు కావాలనుకుంటే కనుక దీని యొక్క పీడిఎఫ్ కూడా నేను మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో నేను ఖచ్చితంగా అక్కడ షేర్ చేస్తాను. మన యొక్క టెలిగ్రామ్ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వండి. సో వీడియోని తప్పకుండా లైక్ చేయండి. నెక్స్ట్ అప్కమింగ్ మనకు వీళ్ళ విద్యాతత్వవేత్తలు ఎంతమంది ఉన్నారో అంతమంది పైన ఖచ్చితంగా 1 by 1 video వస్తూనే ఉంటుందన్నమాట. Thank you very much.